డాక్టర్ జ్ఞానానంద ఇంటర్నేషనల్ ఎలా ఉన్నారు? విదేశాలలో అంటే America, Canada, Australia, UK, European countries, Singapore, New Zealand, UAE, Dubai, Germany, Italy, France, Switzerland, Netherlands, Ireland, ఇలా ఒకటా రెండా అనేక దేశాలు. మీరు ఏ దేశంలో చదవాలనుకున్నా bachelors, masters, medical, non medical, MTech, BTech, MBBS, MS, ఒకటా రెండా అనేక రకాల దేశాలలో అనేక రకాల చదువులు ఉన్నాయి. ఏ దేశంలో అయినా చదువు గురించి అయినా జాబ్ గురించి అయినా పంపించగలము, పంపిస్తున్నాము. చదువు చదువుతూ పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్స్ చేసుకోవచ్చును. నన్ను కలవాలనుకుంటే నా అపాయింట్మెంట్ 10 డేస్ ముందుగానే తీసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. electro homeopathy గురించి చాలా వీడియోలు చేశాను, అవన్నీ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందు ముందు చాలా వీడియోలు చేస్తాను, అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి గంట సింబల్పై ట్యాప్ చేయండి. మీకు ఏ సందేహం వచ్చినా, ఏ ట్రీట్మెంట్ గురించి అయినా, జాబ్ గురించి అయినా, కోర్సెస్ గురించి అయినా, ఇండియాలో ఏ కోర్స్ గురించి అయినా, ఇతర దేశాల్లో ఏ కోర్స్ గురించి అయినా, ఇండియాలో జాబ్ గురించి అయినా, ఇతర దేశాల్లో జాబ్ గురించి అయినా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. 4-5 రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. నేను చాలా బుక్స్ రాశాను, తెలుగు మరియు ఇంగ్లీష్లలో రాశాను. ఎగ్జాంపుల్కి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ గురించి 2 పుస్తకాలు రాశాను, కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ గురించి 3 పుస్తకాలు రాశాను, న్యూట్రిషన్ గురించి 2 పుస్తకాలు రాశాను, యోగా గురించి, న్యాచురోపతి గురించి, అల్లోపతి వైద్యం ఎలా చేయాలో అనే దాని గురించి, ఏ జబ్బుకి ఏ ఇంజెక్షన్స్ వేయాలి, ఏ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, ఏ సెలెన్స్ ఎక్కించాలి, రిపోర్ట్స్ చూసి వైద్యం ఎలా చేయాలో, ఇలా అల్లోపతి మోడర్న్ మెడిసిన్ గురించి పుస్తకాలు రాశాను. ఇలా చాలా బుక్స్ అందరికీ అర్థమయ్యే రీతిలో ఇంగ్లీష్ అండ్ తెలుగులో రాయడం జరిగింది. ఇప్పుడు మరొక పుస్తకం రాశాను. ఈ పుస్తకం గురించి తెలుసుకోబోయే ముందు నేను ఎంతవరకు electro homeopathy పైన కొన్ని వీడియోలు చేశాను, అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి చూడండి. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు కావలసిన లిస్టును సెలెక్ట్ చేసుకొని ఆ వీడియోలన్నీ చూసి మీ జీవితాన్ని మార్చుకోండి, ఉన్నతంగా ఎదగండి, ఆరోగ్యంగా ఉండండి. ఎంతవరకు ప్రపంచ చరిత్రలో తెలుగులో electro homeopathy treatment గురించి ఎవరూ పుస్తకం రాయలేదు, నేను మాత్రమే రాశానని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఎవరూ రాయని పుస్తకం నేను రాశానంటే గొప్పే కదా. నాకు నేను గొప్ప చెప్పుకుంటున్నాను అనుకుంటున్నారా? అయితే కామెంట్లో మీరేమనుకుంటున్నారో నా గురించి రాయండి. electro homeopathy treatment గురించి బుక్ ఉంటే ఉంది అని రాయండి, లేకపోతే లేదు అని రాయండి, ఏదో ఒకటి రాయండి. మరి నేను రాసిన electro homeopathy treatment బుక్లో కంటెంట్ ఏమిటి ఉంటుందో తెలుసుకుందామా? electro homeopathy అంటే ఏమిటి? electro homeopathy ఎటువంటి జబ్బులను తగ్గిస్తుంది? ఎలక్ట్రో హోమియోపతితో కలిగే ప్రయోజనాలు ఏమిటి? సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యం అంటే ఇదేనా? electro homeopathy పుట్టు పూర్వోత్తరాలు, electro homeopathy సిద్ధాంతాలు, ప్యాసిక్ పద్ధతి అంటే ఏమిటి?
కోహబేషన్ పద్ధతి అంటే ఏమిటి? భారతదేశంలో ఏ పద్ధతి ఎక్కువగా ప్రాచుర్యం పొందింది? స్పాజరిక్ సిస్టమ్కి కోహబేషన్ సిస్టమ్కి మధ్య తేడా ఏమిటి? ఎలక్ట్రో హోమియోపతి తత్వశాస్త్రం, lymphatic system, circulatory system, blood, oedema వీటి గురించి పూర్తి వివరణ. ఆల్కెమీ గురించి చాలా మందికి తెలియదు, దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలక్ట్రో హోమియోపతి ఔషధ శాస్త్రం, టాక్సికాలజీ, ఎలక్ట్రో హోమియోపతి, హోమియోపతి రెండు ఒకటి కాదు, వీటి మధ్య ఉన్న డిఫరెన్సెస్ రాయడం జరిగింది. ఎలక్ట్రో హోమియోపతి మందులు వివిధ రూపాలు, ఎలక్ట్రో హోమియోపతిలో ఎన్ని రకాల మొక్కలను ఉపయోగిస్తారు, వాటి పేర్లు ఏమిటి, ఏ మొక్కలు ఏ జబ్బులను తగ్గిస్తాయి, అసలు ఈ మొక్కలను ఎందుకు ఉపయోగిస్తారు, ఎలక్ట్రో హోమియోపతిలో ఎన్ని రకాల ఔషధాలు ఉంటాయి, డైల్యూషన్స్ ఏ విధముగా చేస్తారు, ఎన్ని రకాల గ్రూపులు ఉన్నాయి, ఏ గ్రూపులోకి ఏ మెడిసిన్ వస్తుంది, ఎలక్ట్రో హోమియోపతిలో ఉపయోగించే మొక్కల రకాల వివరణ, ఎలక్ట్రో హోమియోపతి సమ్మర్ ఉంటుంది. ఇది ఎలక్ట్రో హోమియోపతి సమ్మరీ చదివితే ఇట్టే అర్థమైపోతుంది, క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. ఎలక్ట్రో హోమియోపతి, సాంప్రదాయ హోమియోపతి శక్తిని పెంచడంలో మధ్య తేడాలు, ఏ మెడిసిన్ ఏ జబ్బులను తగ్గిస్తుంది, ఎలక్ట్రో హోమియోపతి పైన ప్రధాన న్యాయస్థానాల తీర్పులు ఏమిటి, అవి ఎలా ఉన్నాయి, ఇలా ఒకటా రెండా అనేక టాపిక్స్ ఈ బుక్లో రాయడం జరిగింది. కంప్లీట్ ఎలక్ట్రోథెరపీ ట్రీట్మెంట్ బుక్ తెలుగులో రాయడం జరిగింది. ఇంతవరకు రకరకాల ట్రీట్మెంట్ బుక్స్ అమ్మకానికి పెట్టలేదు, కేవలం నా స్టూడెంట్స్కి మాత్రమే ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఉచితంగానే ఇస్తున్నాను. ఒకవేళ అమ్మకానికి పెట్టినట్లయితే నేను మరొక వీడియో చేస్తాను. అంతవరకు బుక్స్ అమ్మమని ఎవరు నన్ను అడగకండి. బుక్స్ నా స్టూడెంట్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు బుక్స్ కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి. మీ నంబర్ మా కంప్యూటర్లో సేవ్ అయి ఉంటుంది. ఒకవేళ బుక్స్ అమ్మేటట్లయితే మీకు ఒక వీడియో వస్తుంది మరియు ఒక మెసేజ్ కూడా వస్తుంది. అప్పటి వరకు దయచేసి బుక్స్ అమ్మండి అని అడగకండి. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tuned with Dr. Gnanananda International.